అమ్మ ప్రేమను మించింది ఇంకేమన్నా ఉంటుందా చెప్పుండ్రి. కడుపున కన్న బిడ్డనే కాదు, మూగజీవాల ఆకలి కూడా తెలుసుకుని ఓ అమ్మ చేసిన పని చూస్తే మీరు అబ్బా అమ్మ అంటే అమ్మనే కదా, మస్తు పని చేసిందంటారు. అగో ఇప్పుడు అంత మంచి పని ఏం చేసిందంటారా? ఇక మీరే చూడుర్రి, చూసినాక మీరేమంటారో కామెంట్లలో పెట్టుండ్రి.
देख कितना धुआं निकल रहा रोटी में से, देख तुम रोज।
అగో చూసిర్రా, ఓ అమ్మ ఇట్లా పొయ్యి కాడ కూర్చొని రొట్టెలు చేసుకుంటుంటే ఏడికొల్లు వచ్చినాయో ఏమో గానీ ఇక మూడు కొండెంగలు ఇట్లా అమ్మ చుట్టూ కూర్చున్నాయి కదా. ఇక అమ్మ అట్లా రొట్టెలు చేస్తుంటే అవి ముంగటనే కూర్చొని ఆ అమ్మను కూడా ఏమంటలేవు కానీ అట్లనే చూస్తున్నాయి. మరి ఆ అమ్మ వీటి ఆకలిని గుర్తించినట్టే ఉన్నది. ఇక ఇట్లా ఆమె చేసిన రెండు రొట్టెలను కూడా ఇట్లా రెండు చింపి ఇక ఒకదానికి ఇయ్యంగానే అగో అవి ఆకలితోటి ఎట్లా తింటున్నాయి చూడు. పాపం ఎన్ని తినాలాయనో అవి బువ్వ తినక. ఆ అమ్మ కూడా మూగజీవాల ఆకలిని అర్థం చేసుకొని ఆమె చేసిన రొట్టెలను కూడా ఇట్లా పెడుతుంటే ఆ కొండెంగలు కూడా అనుకునే కావచ్చు, మా కన్న తల్లి కూడా ఇంత కమ్మగా మాకు పెట్టకపోవు గానీ ఈ అమ్మ సల్లగుండా కడుపు నిండా రొట్టెలు పెట్టిందని అవి కూడా కళ్ళలకు నీళ్లు తెచ్చుకున్నట్టే ఉన్నాయి కదా. అగో చూడుండ్రి, ఆ అమ్మ ఎంత మంచిగా ముచ్చట పెడుతుందా వీటితోటి, ముచ్చట పెట్టుకుంటా మరీ తినబెట్టింది. ఈ మూగజీవాల ఆకలి తీర్చిన ఈ వీడియోను ఎవరు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండ్రో గానీ ఇప్పుడు ఈ వీడియోలు మొత్తం సోషల్ మీడియాలో పొట్టు పొట్టు పొరక పొరక తిరుగుతున్నాయి కదా. ఇక కామెంట్ల మీద కామెంట్లు రాసుకుంటా తల్లి ప్రేమ అంటే ఇట్లుంటది, అమ్మ ప్రేమకు మించింది ఇంకొకటి లేదు, ఆకలి అయితే అవ్వనే గుర్తుపడుతుంది అనుకుంటే ఇట్లా కామెంట్లు రాసుకుంటా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టిస్తుర్రు. అయితే ఇప్పుడు ఈ వీడియోను T S thirty six news channel చూస్తున్న మన సబ్స్క్రైబర్లకు కూడా చూపిద్దామని నేను కూడా పట్టుకొచ్చిన. ఇక మీరు కూడా మన ఛానల్ని లైక్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఇట్లాంటి వీడియోలు మంచి మంచి మీకు తీసుకొస్తాం కాబట్టి ప్రతి వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయిర్రి. మీరు ఇట్లనే సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి వీడియోలు మీకోసం పట్టుకొస్తూనే ఉంటా. ఇక ఉంటా మరి, సెలవు.